Guys, ఈ వీడియో వచ్చేసి అసలు ఈ వీడియోలో అఫీషియల్ ఓటింగ్ గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోలోనే అన్అఫీషియల్ ఫేక్ ఓటింగ్ గురించి చెప్పాను, బట్ ఇది అన్అఫీషియల్ కాదు, అఫీషియల్ జియో హాట్స్టార్ ఓటింగ్ ప్రకారంగానే ఫస్ట్ ఎవరు ఉన్నారు, లాస్ట్ ఎవరు ఉన్నారు, అసలు ఎవరు ఓటింగ్ చేంజ్ అయ్యింది, చేంజ్ అవ్వడానికి రీజన్స్ ఏంటి, ఈ వీక్ డేంజర్ జోన్లో ఉన్న ఆ ముగ్గురు ఎవరు, ఆ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని క్లియర్ కట్గా నీట్గా మాట్లాడుకుందాం. సో మీరు వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. కొత్తగా వీడియో చూస్తూ ఉంటే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోస్ చాలా మీ ముందుకి వస్తాయి. సో ఇప్పుడైతే ఓటింగ్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఓటింగ్లో ఏం జరుగుతూ ఉంది మీరు చాలామంది చూస్తూనే ఉంటారు. ఈ వీక్ పర్ఫార్మెన్స్ ఒకరు ఒక టాస్క్లో ఇస్తా ఉంటే ఇంకోరు ఇంకో టాస్క్లో ఇస్తూ ఉన్నారు, ఇంకో ఇంకో టాస్క్లో ఇస్తే ఇంకోరు ఇంకో టాస్క్లో ఓడిపోతూ ఉన్నారు. బట్ దీంట్లో ఏంటి అంటే ట్విస్ట్, అసలు అఫీషియల్ ఓటింగ్ అనేది చాలా బాగా జరుగుతూ ఉంది. చాలా అంటే చాలా బాగా, మామూలుగా కాదు. ఓటింగ్ గురించి మాట్లాడుకుంటే ఓటింగ్లో ఫస్ట్ ఉన్నది ఎవరు, లాస్ట్ ఉన్నది ఎవరు అనేది పూర్తిగా విత్ పర్సంటేజ్తో మాట్లాడుకున్నాం. గుర్తుపెట్టుకోండి, ఇది ఓన్లీ జియో హాట్స్టార్కి సంబంధించిన ఓటింగ్ మాత్రమే. మిస్డ్ కాల్స్ ఇది ఎవ్వరికి తెలియదు. మిస్డ్ కాల్స్ ఇది ఫ్రైడే రోజు తెలుస్తుంది. అంతవరకు మిస్డ్ కాల్స్ ఇది సంబంధమే లేదు. ఇది ఓన్లీ జియో హాట్స్టార్కి సంబంధించిన ఓటింగ్ విత్ పర్సంటేజ్, టాప్లో ఎవరు లాస్ట్లో ఎవరు గెస్ మాత్రమే, మిస్డ్ కాల్స్ ఇది కాదు. సో ఫస్ట్ ఉన్నది ఎవరు అంటే యాస్టీస్ హ్యూజ్ మార్జిన్తో, హ్యూజ్ not second పర్సన్తో పోటీ పడేంత కూడా కాదు, హ్యూజ్ మార్జిన్తో తనుజ గారు అయితే ఉన్నారు, 30.84%. సో హ్యూజ్ మార్జిన్తో తనుజ గారు అయితే ఉన్నారు 30.84%తో. మామూలు ఓటింగ్ కాదు అది. దట్టు ఈసారి ఇమాన్యుయల్ కళ్యాణ్ ఇద్దరూ లేరు. సో ఇద్దరు లేకపోవడం వల్ల మోస్ట్ ఆఫ్ the votes తనకే కనిపిస్తాయి. ఎందుకంటే కళ్యాణ్ ఫ్యాన్స్ కొంతమందికి ఓటు వేస్తూ ఉన్నారు అండ్ ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఇంకొంతమందికి ఓటు వేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ఓటింగ్ మొత్తం పడతా ఉందంటే మొత్తం పడదమ్మా, ఎవ్వరికి వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్ మొత్తం ఓట్లు పోయి ఇంకొకరు వేయరు, రిలాక్స్ అయిపోతారు, మా వాడు రాని, మా వాడు వస్తే మా వాడికి వేసుకుంటాం అనే టైప్లో. సో అలా టాప్లో ఉన్నదైతే తనుజ హ్యూజ్ మార్జిన్, not ఏదో కిందున్న 5% 6% డిఫరెన్స్ కాదు, హ్యూజ్ మార్జిన్ 30.4%. సెకండ్ ఉన్నది అఫీషియల్గా సంజనా గారు. సంజనా గారు ఎంత ఉన్నారంటే 15.34%తో ఉన్నారు. ఈవిడ కూడా మొన్న పెట్టిన ఎఫర్ట్స్కి ఆ వర్త్ అండ్ వీకెండ్లో జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో దాన్ని బేస్ చేసుకొని అలా పెరుగుతూ పోతూ ఉంది. సో చెప్పలేం కానీ బట్ సెకండ్ పొజిషన్లో 15.34%లో ఉన్నారు. ఇక్కడ ఏంటి మ్యాటర్ అంటే ఫస్ట్ ఏదైతే ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ ఏదైతే ఉందో అది ఫిక్స్డ్, ఇంకా వాళ్ళే ఉంటారు. అండ్ థర్డ్ ఫోర్త్ ఏదైతే ఉందో అది చేంజెస్ జరుగుతూ ఉన్నాయి, కిందికి పైకి పైకి కిందికి జరుగుతూ ఉన్నాయి. అండ్ ఫిఫ్త్ సిక్స్త్ అయితే ఇంకా ఫిక్స్డ్, ఇంకా వాళ్ళిద్దరే ఉంటారు, ఇంకా అది మారదు, అది అవ్వదు. వాళ్ళు ఎవరో కూడా చెప్తా. సెకండ్ పొజిషన్ వచ్చేసి సంజన గారు. అలా సంజన గారు సెకండ్ పొజిషన్లో 15.34% ఉన్నారు. థర్డ్ వచ్చేసి నిన్నేమో డిమోన్ ఉండే, ఈరోజేమో భరణి గారు ఉన్నారు. వీళ్ళిద్దరిదే నిజంగా చెప్పాలంటే అటు ఇటు అటు ఇటు దుంకుతూ ఉంది. ఎట్లా అంటే 15.16% భరణి గారు ఉన్నారు, 15.1% డిమోన్ పవన్ ఉన్నాడు. అంటే థర్డ్ ప్లేస్కి ఫోర్త్ ప్లేస్కి జస్ట్ 0 పాయింట్ సంథింగ్ 12-11% అంతే. అంతకు మించి ఎక్కువ డిఫరెన్స్ కూడా లేదు వీళ్ళిద్దరికి. ఓట్లు గేమ్స్ బాగా ఆడితే ఇట్లా ఓట్లు పెరుగుతూ ఉన్నాయి, గేమ్స్ ఆడకపోతే ఇంకా ఓట్లు తగ్గుతూ ఉన్నాయి. సో వీళ్ళిద్దరు ఓటింగ్ మామూలుగా పడట్లే. మీరైతే నేను అనుకుంటున్నది ఏంటంటే ఈరోజు ఇంకా భరణి గారికి ఓట్లు పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈరోజు ఒక టాస్క్ జరుగుతుంది, దట్టు ఆ టాస్క్లో డీమోన్ పవన్ మీద భరణి గారు విన్ అవుతారు. సో అండ్ ఇంకో విషయం ఏంటంటే భరణి గారికి కొంచెం జనసేన అండ్ నాగబాబు గారి సైడ్ నుంచి ఓట్స్ పడతా ఉన్నాయని అప్డేట్ వచ్చింది. సో that Bharani గారు అందుకే థర్డ్ ప్లేస్లో వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. ప్రజెంట్ అయితే థర్డ్ ప్లేస్లో ఉన్నది భరణి గారు, ఎర్లీ మార్నింగ్ వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే. అండ్ ఫోర్త్ అయితే డీమోన్ పవన్ ఉన్నాడు 15.1%. దట్టు ప్రతి టాస్క్లో ఆడడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అది కూడా నామినేషన్ టైంలో ఒక మాట ఇచ్చాడు కదా, ఒక మాట అన్నాను ఈసారి ఎట్లయినా టికెట్ ఫినాలే కొడతా అని. బట్ భరణి గారితో టాస్క్ ఆడి రేస్ టు అదే పక్కకి వెళ్ళిపోతాడు ఈ రేస్ నుంచి. లాస్ట్ ఉన్న ఇద్దరు గురించి మాట్లాడుకోవాలబ్బా. లాస్ట్లో ఉన్న ఫిఫ్త్ ప్లేస్లో అయితే రీతు ఉంది, లాస్ట్లో సుమన్ అన్న ఉన్నాడు. వీళ్ళిద్దరు వచ్చేసి రీతు 12.78% ఉంది, సుమన్ అన్న వచ్చేసి 10.78% ఉన్నాడు. సో వీళ్ళిద్దరు చాలా అంటే చాలా లీస్ట్లో ఉన్నారు. ఈ వీక్ మోస్ట్లీ వీళ్ళే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే బిగ్ బాస్ ఎలా పెడతాడో తెలియదు కానీ if it's content కోసం చూసుకుంటే మళ్ళీ రీతుని పెట్టుకునే ఛాన్స్ ఉంది. బట్ నాకు తెలిసినంత ప్రకారంగా సుమన్ అన్న ఈ వీక్ ఎలిమినేట్ ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. లేదా వీళ్ళు గేమ్ ఆడితే అంటే సుమన్ అన్న స్టిల్ ఇంకా ఉంటాడు కాబట్టి రేస్ టు ఫినాలే దీంట్లో ఉంటాడు కాబట్టి, రీతు కూడా ఇంకా ఉంటుంది కాబట్టి, భరణి గారు కూడా ఇంకా ఉంటారు కాబట్టి మేబీ వీళ్ళకి ఓట్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉందనుకో, మళ్ళీ డేంజర్ జోన్లోకి సంజన గారు రావచ్చు. సో అలా ఈసారి ఓటింగ్లో చాలా ట్విస్టులు జరగబోతా ఉన్నాయి. ఓటింగ్ కూడా వీకెండ్లో మీరు అనుకోని ఎలిమినేషన్ జరుగుతుంది. ఈసారి మీరు ఒక పేరు అనుకుంటే ఇంకొకరు అనుకోవచ్చు, ఇంకొకరు అనుకుంటే ఇంకొక ఎలిమినేషన్ జరగవచ్చు, మామూలుగా ఉండదు. ఈసారి ఎలిమినేషన్ అనేది నలుగురు మధ్యలో జరగబోతా ఉంది. అది కూడా ఎవరు అంటే రీతు, సంజన, సుమనన్న, భరణి గారు. వీళ్ళ నలుగురు మధ్యలో ఎలిమినేషన్. ఈ వీక్లో ఎవరో ఒకరు, ఇద్దరారు ఒకరైతే ఎలిమినేట్ అవ్వబోతా ఉన్నారు. సో that ఇంకా నెక్స్ట్ టికెట్ ఫినాలే టాస్క్ అయిపోగానే నెక్స్ట్ ఏం ఉండదు. సో ఇలా ఇద్దరు ఉన్న లీస్ట్లో ఎవరైతే రీతు అండ్ సుమన్ ఉన్నారో వీళ్ళొక్కటే డేంజర్ కాదు, సంజన గారి గ్రాఫ్ కూడా తగ్గొచ్చు, లేదా అట్లనే మెయింటైన్ అవ్వచ్చు. భరణి గారిది కూడా తగ్గొచ్చు. మేబీ డీమోన్ పవన్ టాప్ 5లోకి వెళ్ళే chances very high. That Tanuja already ఫస్ట్లోనే ఉంటుంది. సో ఫస్ట్లో డీమోన్ అండ్ ఈ తనుజ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటింగ్ అయ్యి సేఫ్ అయి ఉంటారు. బట్ టాస్కులు ఏమి సంజన గారికి వీక్ ఉండవు కాబట్టి తగ్గిపోవచ్చేమో అనుకుంటా ఉన్నా. అండ్ భరణి గారు కూడా మేబీ తగ్గొచ్చు ఆర్ పెరగొచ్చు. అండ్ సంజన, రీతు అండ్ సుమన్ అన్న కూడా లీస్ట్లో ఉన్నారు కాబట్టి మేబీ వీళ్ళ నలుగురిలో ఒక ఎలిమినేషన్ అయితే జరిగిపోతా ఉంది. మీరేమనుకుంటా ఉన్నారు? అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు? ఎలిమినేట్ అయితే వాళ్ళు ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఏమవుతారు అనేది క్లియర్గా క్లారిటీగా చెప్పుకుందాం. సో ఇలా మీరు అనుకుంటా ఉన్న ఎలిమినేషన్లో ఎవరైతే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు? If it's Suman గారు ఎలిమినేట్ అయితే బాగుంటుందా, సంజన గారు ఎలిమినేట్ అయితే బాగుంటుందా, రీతు ఎలిమినేట్ అయితే బాగుంటుందా, భరణి గారు ఎలిమినేట్ అయితే బాగుంటుందా, ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి ఈరోజు ఏమేమి టాస్కులు జరిగి అసలు ఏమేమి పెట్టబోతా ఉన్నారు, ఎంతవరకు ఎవరు విన్ అవ్వబోతా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా నీట్ అండ్ క్లీన్గా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, వీడియోలోకి లైక్ పెట్టకపోతే లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని కింద మీ కామెంట్ ఒపీనియన్ తెలపండి. Thank you. Like కొట్టండి.